మీ అవా చేతుల ఉంది కానీ ఏం దందా చేయాలనో తెలుస్తలేదురా అరే మంచిగా బట్టల షాప్ పెట్టురా మస్తు గిరాకీ ఏ మా ఒడు పెట్టే అట్లా పడ్డాడు ఇంకేదన్నా చెప్పు అట్లయితే టిఫిన్ సెంటర్ పెట్రా ఇరుగబడి తింటారు ఇంట్లో వండుడే తక్కువైంది సిటీలో అయితే ఏ బొచ్చాడు ఉన్నాయిరా వంట మాస్టర్ మంచోడు దొరకకుంటే అంత వద్దురా నాయనా ఏ మస్తు తిరిగిండ్రా ఏడ మంచి మడిగ దొరకతలేదు ఇరికిరికి గలీలా షాప్ పెడితే ఎవడొస్తాడు అనేటోళ్ళు గీ దందా మీద ఓ నదురయ్యారు మరి మీతో ఏమన్నా అవుతుందేమో ఏకాన ఉధర లేని మంచి అడ్డా అవసరం లేని ఫుల్ గిరాకుండే మందు మందుదీ గాన్రీగా సర్కారు పిలుస్తారు రెండేళ్ళ మామలా డిసెంబర్ ఫస్ట్ కాంచె చాలా అవుతాది అప్లికేషన్ ఫీజు లక్షలు మున్పు లక్షలే వస్తే దుఃఖము పోతే పైసలు లక్కీ లాటరీల పేరు రాకుంటే పైసలు వాపస్ ఇయరు మళ్ళా ఒక దుఃఖానికి ఎంత మంది అయినా పోటీ పడవచ్చు తెలంగాణ మొత్తంలో రెండు వేల ఆరు వందల ఇరవై ఉంటే గౌడ్స్ కు నోటికి పదిహేను ఎస్సీలకు పది ఎస్టీలకు ఐదు వాటికి టెండర్ అయ్యు ఉంటే యాభై లక్షలు యాభై వేలుంటే యాభై ఐదు లక్షలు లక్ష జనాభా ఐదు లక్షల మంది ఉంటే అరవై ఐదు లక్షలు ఇరవై లక్షలు ఎనభై ఐదు లక్షలు అంతకు మీద జనాభా ఉండే ఏరియా అయితే కోటి పది లక్షల ఫీజు కట్టాల్సి ఉంటది రెండేళ్ల కిందట ఎలక్షన్ల ముందు ముందస్తు టెండర్లు విలిస్తే అప్లికేషన్ల పేరు మీదనే రెండు వేల నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు వచ్చినాయి మరి అప్పుడు దరఖాస్తు ఫీజు రెండు ఉండే ఇప్పుడు మూడు లక్షలు చేసినందుకు అల్కగా ఇంకో కోట్లు రావచ్చున్న గవర్నమెంట్ కు అప్పట్లోనే ఆడోళ్ళు మొగళ్ళు బొచ్చడి మంది పోటీ పడ్డారు వయన్సుల కోసము అర కాటన్ ఫుల్లు కాటన్ బీలతో మందుదందా మత్తంకుతున్నది కాబట్టి కాయషున్నోలు వాళ్ళంతా పైసలు పట్టుకుని తయారు ఉండరు మళ్ళా